అందరికీ నమస్కారం జగనన్న హ్యాపీ హ్యాపీ బర్త్డే టు యూ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే గాడ్ బ్లెస్ యూ ఎప్పుడు నేను అనాథాశ్రమాలకు వెళ్ళి సెలబ్రేట్ చేస్తూ ఉంటాను ఈసారి నేనే రోడ్డు మీదకి వెళ్ళి చికెన్ బిర్యానీ పంచిపెట్టాలని అనుకుంటున్నాను సో చాలామందికి ఇన్స్పైర్ చేసే మెంటర్స్ లేకపోతే వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుందాం అని అనుకుంటారు నా జీవితంలో జగన్ అన్నను చూస్తే అలా అనిపిస్తుంది ఆయన ఫోటో చూస్తేనే కొన్నంత ధైర్యం వచ్చినట్టు అనిపిస్తుంది ఆయన నవ్వు చూస్తే చాలు మనం ఎంత భయంలో ఉన్నా కూడా బయటకు రావచ్చు అనిపిస్తుంది సో ఈ సంవత్సరం అంటే మన అందరికీ కుటుంబ సభ్యులు అసలు ఆయన పొలిటీషియన్ కాదు జగనన్న బేసికలీ ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో ఒక ఒక కుటుంబ సభ్యుడు అయిపోయారనమాట కోట్లాది కుటుంబాలకి కుటుంబ సభ్యుడు ఆయన సో వాళ్ళకి తోచిన విధంగా ఎంతోమంది కొన్ని కోట్ల మంది జగనన్న బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నారు మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ మీ మీలాగే నేను కూడా సెలబ్రేట్ చేస్తున్నాను సో పదండి వెళ్దాం

एक जा, आ जाना बीएक तू बुलाओ, तू बुलाओ, तू बुलाओ। जगन्नाथ हैप्पी बर्थडे, जगन्नाथ हैप्पी बर्थडे। सरिया सोल दा। जगन्नाथ। ओके। ठीक है। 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 ठ

తన నమ్ముకున్న వాళ్ళకి కొన్ని కోట్ల మందికి జగనన్న కానీ వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ కానీ ఎన్నో కోట్ల మందికి హెల్ప్ చేసింది సో ఈరోజు జగనన్నకి జగనన్న బాగుండాలి అని చెప్పి నేను చేసిన ఈ కార్యక్రమం అనేది చాలా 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 చిన్న